హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడైతే మేము మొత్తం రోడ్డు అన్ని తిరగబోతున్నాం, వినాయకులను చూపెట్టబోతున్నాం. ఇక అట్నే తోరణాలకు మామిడాకులు కూడా తెంపుకోబోతున్నాం మా అత్తగారి ఇంటికాడికి వచ్చి. ఇప్పుడైతే మొత్తం అన్ని వినాయకులు ఎక్కడెక్కడ ఎక్స్ప్లోర్ చేస్తా చూడండి. ఇప్పుడైతే ఇక్కడ వినాయకుడు అయితే పోతాడు. అయితే పూజ ఏంది, క్లాత్ తీయద్దు కదా, ఎవరికి వినాయకుడు కనబడద్దు, దిష్టి తగులుద్ది అన్నట్టు క్లాత్ పెట్టుకొని పోతారు. చూడండి వినాయకుడిని అయితే తీసుకెళ్తారు. ఇంకా చాలా వినాయకులను చూపిస్తా ఇలాగనే. రోడ్డు పొంటి ఎంతమంది ఎక్కడ ఇంకా గోదాముల కాడ కూడా కనబడితే చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఓ బేబీ కానీ చేసిన ఇది ఎందుకు పెడతావు? ఓకే, ఈ బైక్ స్టార్ట్ ఎందుకు పెడతావు? ఓకే ఫ్రెండ్స్, ఈ బండి మంచిగా చేయించుకునేదాకా ఈమె బండినే చూపెడుతుంది ఇక వీడియో. ఇలా వెళ్దామా?
స్ట్రైట్గా.
ఇక్కడ దాకా నీకు ఊగుతుంది. బిల్డింగ్ చూపెట్టి ఎంత పెద్ద బిల్డింగ్ కడతాను ఫ్రెండ్స్ చూడండి. అవి ఎక్కడ పడితే అక్కడ వినాయకులు అయితే పెడతాను. సిద్ధమవుతున్నాయి. 9 రోజులు 11 రోజులు చేస్తారు కదా. ఇప్పుడు గల్లీ గల్లీకి ఒక వినాయకుడు అయితే ఉంటుంది. గల్లీ కా గణేష్ అనే పాట వచ్చింది చూడు, ఇక అట్లనే అన్నట్టు ఇక వినాయకుని సంబరాలు అన్నట్టు 9 రోజులు మొత్తం
మెల్లగా.
అంగరంగ వైభవంగా జరుపుకుంటారు అందరూ. రోజుకొక పూజ. అట్లా అని వినాయకుడు వస్తున్నాడు చూడండి. చూడండి అట్లా డప్పుల వాయిద్యాల మధ్యలో వినాయకుడిని అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా చాలా వినాయకులు అయితే మనకు ఇప్పుడైతే కనబడబోతున్నాయి రోడ్డు బండి.
ఇప్పుడైతే మా ఇంటి వైపు అయితే వెళ్తున్నాం. మా ఇంటి వైపు నుంచి చౌరస్తాకు వెళ్తే అక్కడ నుంచి వచ్చే వినాయకులందరూ కనిపిస్తారు.
ఆ పల్లా వాళ్ళు అక్కడ పోయినాక తిందాం.
ఆపేసి ఇక్కడ ఒకటి వస్తున్నా, వినాయకుడు వస్తున్నాడు
మన దగ్గరికి వచ్చిందా? అదే.
ఫ్రెండ్స్. ఇక్కడ ఒక వినాయకుడు అయితే వస్తున్నాడు ఎదురుగా, చూపిద్దాం. చూడండి మన వినాయకుడు మస్తున్నాడు. వినాయకుడు అయితే
మన వినాయకుడు
మాలైన వినాయకుడు అన్నట్టు పూజలు కూడా జరుగుతున్నాయి. ఆపేసి ఇలా వినాయకుడు ఉన్నాడా అక్కడ?
ఏమో ఉన్నాడో లేడో కానీ మొత్తానికి
వినాయకుడు అయితే ఉన్నాడు చూడండి. చూడండి ట్రాలీలో ఒక వినాయకుడు. ఇక మనం మెయిన్ రోడ్కి అయితే వచ్చినాం ఇప్పుడు. ఇటు చూపెట్టు. ఇక్కడ వినాయకులను అమ్ముతున్నారు చూడండి. చిన్న చిన్న వినాయకులు ఉన్నారు, బుల్లి బుల్లి వినాయకులు అంతటా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మెయిన్ రోడ్కి అయితే ఫుట్పాత్ మీద పెట్టి మొత్తానికి అయితే అమ్ముతున్నారు. ఇవాళ పండుగ పండుగ. ఇది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్. డోర్లు అయితే వేసున్నాయి. ఇటు మన ఇందిరమ్మ బొమ్మనైతే ఉన్నది చూడండి, వెనకాల స్టాచ్యూ.
ఇప్పుడైతే వచ్చేసి టైము 12:30 అవుతుంది. దాదాపు అందరూ వినాయకులను తీసుకెళ్ళే ఉంటారు, ఎక్కువ మంది కనబడట్లేదు. ఒక వినాయకుడు అయితే ముందట వెళ్తున్నాడు ట్రాక్టర్లో, మనకు అందకుండా వెళ్తున్నాడు, మనం అందుకుందాం. ఇగో ఇటు చూపెట్టు. ఇక అందరూ ఆల్రెడీ ఎక్కించుకొని ఒక పక్కకు ఆగారు వినాయకులను. ఇక్కడైతే అన్ని వినాయకులే. ఇగో ఇటైతే రైట్ సైడ్ పెద్ద వినాయకుడు ఉన్నది.
వావ్, మస్తు ఉన్నాడు.
గుర్రాలు ముందట రథంలాగా గుర్రాలు పైకి ఎగిరి,
అయితే ఇది అక్కడ ఉంది ఆటో డ్రైవర్స్ వాళ్ళది అనుకుంటా. మస్తు ఉన్నది, చాలా బాగుంది.
ఏమో మరి అక్కడ ఆగితే వాళ్ళదేనో కాదో తెలియదు కానీ వినాయకుడు అయితే మస్తున్నాడు. ముందట 2-3 గుర్రాలు అయితే ఇట్లా కాళ్ళు ముందడికి లేపి మస్తున్న దేవుడు అయితే.
ఎంత ఉంటుందో. ఇక దేవునికి సంబంధించిన సామాన్లు అన్ని ఇక్కడ అమ్ముతున్నారు, పూజ సామాగ్రి.
అవో ఎలక పండ్లు, ఇక అన్ని రకాల చెట్లు, ఆకులు, ఫ్లవర్స్ అంటే అమ్ముతున్నారు. ఇగో వినాయకుడిని అయితే క్రాస్ అవుతున్నాడు మన ముందట. వినాయకుడు వెళ్ళిపోతున్నాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
వినాయకుడు అంటేనే పిల్లలందరూ వెంటబడతారు. ఇగో మన మార్కెట్లో ఇవన్నీ రోడ్ల మీద మొత్తం ఇదే ఆకులు అమ్ముతారు చూడండి.
రద్దీ రద్దీగా ఉంది ఫ్రెండ్స్. మెల్లగోని.
ఇప్పుడు మనం ఎంటర్ కాబోతున్నాం మార్కెట్లోకి.
వావ్, ఇక్కడ బండి దగ్గర ఒకసారి మెల్లగా.
బుల్లి బుల్లి వినాయకులు అయితే ఉన్నారు. రోడ్డు మొత్తం ఇదే, ఇక సందడి సందడిగా ఉంది.
మొత్తం అవే వినాయకులు, అటు సైడ్ ఇటు సైడ్.
చూపెట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉన్నాయి వినాయకులు అయితే.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇగో అన్ని సామాన్లు,
ఇది కదా వినాయకుల పండుగ అంటే.
అసలు పోవడానికి కూడా లేదు. ఇగో మట్టి విగ్రహాలు
మట్టి విగ్రహాలు చాలా బాగున్నాయి. ఎంత ఉంటుంది ఒకటి?
401, 301 అంట.
చాలా బాగానైతే డిజైన్ చేసిండ్రు దేవుళ్ళను, మస్తున్నారు.
వెళ్తామానే మనం ఇందులో నుండి. ఘోరంగా ఉన్నాయి.
వెళ్తాం.
ఇగో కంకులు.
చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేవు ఫ్రెండ్స్.
చూపెట్టాడు వినాయకులను చూపెట్టు. అందరూ వినాయకులను అయితే ఇవ్వాలని అయితే చాలా మంది కొంటున్నారు. బండ్ల మీద మధ్యలో ఫుట్పాత్ లో మధ్యలో పెట్టుకొని అమ్ముతున్నారు మస్తు వినాయకులు. ఇటు ముందర చూపెట్టు. ఇటు మళ్ళీ యూటర్న్ తీసుకుంటా ఫ్రెండ్స్, మీకు మంచిగా చూపెడతా. ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారు జనాలు.
రద్దీ రద్దీగా ఉన్నారు చూడండి. మెల్లగా నేను తీస్తా.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఫ్లవర్స్ దేవుని కోసం అయితే ఇవాళ చాలా ఫ్లవర్స్ అయితే అమ్ముతున్నారు.
చాలా ఇటు ఫ్రూట్స్.
అంకుల్ యూట్యూబ్ యూట్యూబ్ ఇక చూడు వినాయకులు. చూడండి ఫ్రెండ్స్ మట్టి వినాయకులు. చాలా మంది వినాయకులను అయితే ఇవాళ తీసుకెళ్ళబోతున్నారు. చూడండి రకరకాల వినాయకులు ఉన్నారు. జనాలను చూడండి ముందుకు చూపెట్టు. వాళ్ళు అయితే నాకు బండ్లే రావట్లేదు. జరుగురా
ఆమె జరుగుతుంది ఆమె.
ఓ అమ్మా జరుగు, కొంచెం ఇటన్నా జరుగు అటన్నా జరుగు, హారం లేదు మీకు. ఇటు చూపెట్టు వినాయకులు.
అరే ఎంత ముద్దు ఉంది.
100 రూపాయలట వినాయకుడు. ఫ్రెండ్స్ చాలా రద్దీగా ఉంది. ఈ వినాయకుడు అయితే మస్తున్నాడు.
వాడు చూపెట్టు.
ఎంత ముద్దు ఉన్నాడు.
చిన్న చిన్న వినాయకులు అయితే ఉన్నారు అక్కడ, మట్టి గణపతులు. జూమా
అవుట్ చేసిన.
మనం అవుట్ ఆఫ్ కంట్రోల్
కర్ర మస్తున్నాయి, కలర్ఫుల్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి వినాయకులు అయితే ఇక్కడ అయితే చౌరస్తాలో అయితే ఉన్నారు. వాళ్ళ పండుగే పండుగ అన్నట్టు. మన వినాయకుని పండుగ అంటేనే ఇట్లుంటది, మొత్తం రద్దీతోని నిండిపోయి ఉంటది, జాతరనే అన్నట్టు.
ఒక్కసారి రౌండ్ అప్ ఇస్తావు.
ఈ గోదావరి కనిలో చౌరస్తా అన్నట్టు. వినాయకులు వినాయకులు.
కర్ర వెనకకు పోయింది కుట్టి నాది పోతుంది కావచ్చు.
ఓకే, అన్ని చిన్న వినాయకులే కనబడ్డారు కానీ పెద్ద వినాయకులు అయితే ఎక్కడ కనబడట్లేదు. వాళ్ళ ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు. ఇగో ఇక్కడ ఒక వినాయకుడు అయితే ఉన్నాడు చూడండి. మనం ఇంతకుముందు చూపెట్టిన వీడియో అది వినాయకుడిని అయితే చూపిస్తా చూడండి. గుర్రం మీద ముందట వినాయకుడు ఉన్నాడు, గుర్రము రథంతో. ఆతమైతున్నాడు వినాయకుడు అయితే. ఇది ఎక్కడ ఏ నగరో తెలియదు కానీ
ఆటో
ఆటోని అని అన్నావు కానీ అక్కడ పెట్టిర్రు వినాయకుడు.
పెట్టిల్లా?
వినాయకుడు అది ఎక్కడికో తీసుకెళ్ళడానికి పెట్టుకున్నారు.
ఆహా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అటువైపు ఇక్కడ ఎదురుగానైతే ఒక దిక్కు ఉంటాయి. ఇప్పుడు అక్కడికైతే వెళ్దాము. అక్కడ పెద్ద పెద్ద వినాయకులు అయితే వెళ్తారు. అక్కడ తీసుకునే చూపిస్తాం. మొన్న ఎక్స్ప్లోర్ చేశాను కదా మున్సిపల్ ఆఫీస్ దగ్గర అని, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం.
ఆపుతాన్నా. ఆన్ చేయమన్నప్పుడు చెప్పు. అత్తాండా?
అగో చూడు, అక్కడ వినాయకుడు అయితే వస్తున్నాడు చూడండి ఎదురుగా. ఓ డప్పులు కొడుతున్నారు పిల్లలైతే.
ఇందులో నుండి తీసుకెళ్తాను.
గోదాం ఉన్నట్టుంది వినాయకులది. ఇంకో చిన్న వినాయకుడు పెట్టు చూడండి, వచ్చే కనపాయలు వినాయకుడు.
కుమార్ కుమార్ ఆరేపల్లి ఆరేపల్లి బన్నీ బన్నీ బాలంపల్లి బాలంపల్లి. కుమార్ కుమార్ ఆరేపల్లి ఆరేపల్లి బన్నీ.
ఇక్కడ వినాయకుడు
ఇటు ఇటు అద్దు.
అవో వినాయకుడు చూడు.
ఏమైంది?
ఇటేటే.
ఇటు గోదాం ఉంటుంది. ఇక్కడ వినాయకులు, పెద్ద వినాయకులను అయితే చూపించే ప్రయత్నం చేస్తా.
ఆల్రెడీ చూసినాం కదా మనం. ఓ గిదా మన ఇంటి దగ్గరది.
అదే ఇక్కడ
కర్ర కొంచెం మంచి పెట్టు.
ఉన్నది అందరికి. పోనీ ఆన్ చేస్తున్నావా? ఫ్రెండ్స్ చూడండి, చాలా ట్రాలీలు అయితే వెళ్తున్నాయి గోదాం దగ్గరికి వినాయకులను తీసుకురావడానికి. పెద్ద లారీ ఎందుకు వెళ్తుందంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, గవర్నమెంట్ హాస్పిటల్. చూడండి వినాయకులను ఎలా తీసుకెళ్తున్నారు. చాలా వినాయకులు అయితే
ఖాళీ లేదు బుజ్జి, అక్కడ ఖాళీ లేదు. మనం పోవడానికి ఖాళీ ఉందా?
ఉంటుంది బండి పోవడానికి ఉన్నది. అయితే వినాయకుల పండుగ.
పోతుందా? మెల్లగా.
వినాయకులు అగో చూడండి వినాయకులను. ఇది వినాయకుల గోదాం. ఇక్కడ వినాయకుని పెద్ద వినాయకుడు అవుతున్నాడు.
వావ్ మస్తున్నాడు.
ఇక్కడ కూడా నమస్తే. ఇక్కడ చూడండి పెద్ద వినాయకుడు, చాలా కోలాహలంగానైతే ఉన్నది. ఇక్కడ వినాయకులు అయితే తీసుకుపోతారు. సూపర్ సూపర్ వినాయకులు అయితే ఉన్నారు. వాళ్ళ మొత్తం జాతర అన్నట్టు పండగే. ఇక్కడ చూడండి ఎంత మంచి వినాయకుడు, పింక్ కలర్ లో చాలా బాగున్నాడు.
సేమ్ సేమ్ కదా.
ఓకేనా?
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇగో మా వెనక గోదాం ఉన్నది కదా, చూడండి ఎంతమంది వినాయకులను తీసుకెళ్తున్నారు. ఇలా వినాయక చవితి సందర్భంగా చాలా వినాయకులు అయితే వాళ్ళ వాళ్ళ వాడలకు వెళ్ళిపోతున్నారు పూజలకు. ఇవాళ ఇక మొత్తం సంబరాలు అయితే అంబరాన్ని అంటుతాయి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, గణపతి బప్ప మోరియా, ఆదా లడ్డు కాలియా.
మోరియా.
ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. Okay friends, bye friends.